సోషల్ మీడియా వేదికగా బాగా చక్కర్లు కొడుతుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా వైసీపీకి అన్ని విషయాల్లోనూ మొండి చేయి చూపిస్తున్నటువంటి వ్యక్తి ఎవరో కాదు, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేసి కూడా చెప్తున్నారు. అయితే ఈ విషయంలో మాత్రం సాంప్రదాయాలకు అనుగుణంగా వ్యవహరించేందుకు కూడా ఏమన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే గత ఎన్నికల్లో వైసీపీ దారుణ ఓటమి తర్వాత కూడా వైఎస్ జగన్కు వైఎస్ జగన్కు విపక్ష విపక్ష నేత హోదా కూడా ఇచ్చేందుకు సైతం అంగీకరించలేదు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఆయన రైట్ హ్యాండ్ అయినటువంటి ఒక సీనియర్ నేత కీలక పదవి ఇచ్చేందుకు కూడా అంగీకరించినట్లు తెలుస్తుంది. ఏపీలో సీఎం అలాగే క్యాబినెట్ మంత్రుల తర్వాత కూడా కీలకమైనటువంటి post public account committee chairman, అలా ప్రభుత్వం పెట్టే ప్రతి ఖర్చుకు సమీక్షించేటువంటి అధికారం ఉన్నటువంటి వ్యక్తి, ప్రజా పద్దుల కమిటీ చైర్మన్గా విపక్ష నామినేట్ చేసేటువంటి ఎమ్మెల్యేను ఎంచుకోవడం సాంప్రదాయాన్ని సాంప్రదాయంగా వస్తూ ఉంది. అయితే ఈసారి కూడా వైసీపీ నుంచి ఒక సీనియర్ ఎమ్మెల్యేకు పిఏసీ చైర్మన్గా అవకాశం కల్పించాల్సినటువంటి అవకాశం ఉంది. ఇందుకోసం ప్రభుత్వం వైసీపీ అభిప్రాయం కోరింది. దీంతో జగన్ పార్టీలో ఆయన తర్వాత నంబర్ టూగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి పోస్టు నామినేట్ చేశారు. దీంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి పిఏసీ చైర్మన్ పోస్టు ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం అంగీకరించినట్టుగా ఒక ప్రచారం అయితే సాగుతుంది. కానీ అధికారికంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అధికారికంగా చెప్పేంత వరకు కూడా గాలి వార్తలు మనం నమ్మకూడదు. అయితే పిఏసీ మొత్తం కూడా పన్నెండు మంది సభ్యులు ఉంటారు. ఇందులో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎమ్మెల్సీలు వారికి అవకాశం ఉంటుంది. అయితే వీరిలో ఎన్నిక కోసం ప్రస్తుతం లెక్కల ప్రకారం అసెంబ్లీ అలాగే మండల మండలిలోనూ కనీసం ఇరవై మంది సభ్యులు బలం అవసరం. ఈ లెక్కన అసెంబ్లీలో వైసీపీకి ఒక పిఏసీ సభ్యుడు కూడా ఎంపికయ్యేటువంటి అవకాశం ఉంది. మండలిలో మాత్రం ఒకటి లేదా ఇద్దరు సభ్యులను గెలుచుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ప్రభుత్వం ఇదంతా లేకుండా నేరుగా పిఏసీ సభ్యుడిని, చైర్మన్ను కూడా సంప్రదాయం ప్రకారం నియమించుకునేటువంటి అవకాశం ఉందనేసి కూడా చెప్పుకొచ్చారు. దానికి పిఏసీ సభ్యుల ఎంపిక కోసం నామినేషన్లు తన మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా ఉంటుంది సమయం, తర్వాత ముగిసిపోతుంది. కాబట్టి ఆ తర్వాత ఎన్నికల్లో కూడా మనం చూసినట్లయితే ఎన్నిక అవసరమా కాదనేది కూడా నిర్ణయిస్తారు. అయితే వైసీపీ పిఏసీ చైర్మన్గా నామినేట్ చేసినటువంటి పెద్దిరెడ్డి తరఫున వైసీపీ ఎమ్మెల్యేలు శివప్రసాద్, చంద్రశేఖరు నామినేషన్ కూడా వేశారు. దీంతో మరో గంటలో ఏం జరగబోతుంది అనేది కూడా దీనికి సంబంధించి కూడా ఈ నామినేటెడ్ నామినేషన్ వేశారు కాబట్టి ఎవరు పిఎస్సి చైర్మన్గా ఉంటారనేది కూడా మనం చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత మనం చూసినట్లయితే మరో.